ఇల్లు, కుటుంబం. నగ్నంగా ఉన్న ఆ మనుషులు చైనా టిబెట్ వాళ్లలాగా ఉన్నారు. అయితే వాళ్ళు లేప్చా అనగా కిరాత జాతికి చెందిన వాళ్ళు. వాళ్ళవి చప్పిడి ముక్కులు, ముఖం మీద వెంట్రుకలు తక్కువగా ఉంటాయి. శరీరం కొంచెం పసుపు రంగులో ఉంది. వేసవిలో కలింపాంగ్ లేదా డార్జిలింగ్ అడవులకు వెళ్ళిపోయేవారు. షికార్లకు కాదండి, ఆహారం వెతుక్కుంటూ వెళ్ళేవారు. మనుషులకు వేట జంతువు మాంసం ఎంత ఇష్టమో అలాగే తేనె అన్న కూడా మహా ఇష్టం. పిల్లలైతే తేనె కోసం తపించిపోయేవారు. ఆ తేనె కోసం ఎత్తైన కొండలపైన ఉన్న తేనె తుట్టలను కొట్టేవారు. దానితో తేనెటీగలు వాళ్లను కుట్టేవి. చిన్న ఈగలు కుడితే అంత బాధ ఉండేది కాదు. కానీ తుమ్మెదల్లాంటి ఈగలు కుడితే చచ్చే అంత నొప్పి. ఈ బాధ అంతా ఆ రుచికరమైన తేనె కోసమే. మనుషులు పండ్లు, దుంపలు కూడా తినేవారు. కొన్ని పండ్లను ఎండబెట్టి గుహలోనే భద్రపరుచుకునేవారు. ఆ కాలంలోని ఓ మంచి విశేషం ఏమిటంటే స్త్రీలు, పురుషులు, బాలురు, వృద్ధులు అందరూ కలిసి ఉండి ఎవరికి నచ్చిన పనులు వాళ్ళు చేసుకునేవారు. అందరూ కలిసి తినేవారు. ఏ వస్తువును పంచుకునేవారు కాదు. అన్ని వస్తువులు అందరివి. వాళ్ళ పిల్లలు కూడా నాది, నీది అని పోట్లాడుకునేవారు కాదు. పిల్లలకు ఆటబొమ్మలుగా మట్టితో చేసిన కుక్కలు, గొర్రెలు, ఆవులు, ఏనుగులు ఉండేవి. మనిషికి తోడుగా ఉండే జంతువులు ఏమీ లేవు. కుక్క కూడా మనిషి దగ్గరకు వచ్చేది కాదు. ఎందుకంటే ఆ కాలంలోని మనుషులు కుక్కను కూడా చంపి తినేవారు. మనుషులు ఏ జంతువుని విడిచిపెట్టేవారు కాదు. చిన్నపిల్లలకు పులి, సింహం, ఏనుగు మొదలైన క్రూర మృగాల భయం ఎక్కువగా ఉండేది. అలాంటి జంతువులు వస్తే పిల్లలు గుహలోకి పోయేవారు. ఆ గుహలో మంట మండుతుండేది. మంటకు క్రూర మృగాలు భయపడతాయి అనే విషయం అమ్మలు పిల్లలకు చెప్పేవారు. పిల్లలకు ఆకలి వేస్తే గుహలో ఉన్న అవ్వను అడిగి ఏదైనా పెట్టించుకొని తినేవారు. ఆమె గుహలో ఉన్నది ఏదో పిల్లలకు పెట్టేది. సాధారణంగా అమ్మలే పిల్లలకు తిండి పెట్టేవారు. మనుషులు పాతిక ముప్పై మంది కలిసి ఉండేవారు. ఒంటరిగా ఆ అడవిలో ఎలా ఉండగలరు? ఒంటరిగా ఉంటే వలయంగా ముట్టడించి వేటాడగలిగేవారు కాదు. ఏ పని చేసుకోగలిగేవారు కాదు. ఒక గుహను వదిలి మరో గుహను వెతుక్కుంటూ ఉండేవారు. అలా గుహలు మారేది వేటాడటానికి అక్కడ జంతువులు తగ్గిపోవటమే. వీరు పరస్పరం యుద్ధం చేసుకునేవారు. రాళ్లతో, కర్రలతో తలలు పగలగొట్టుకునేవారు, చంపుకునేవారు, చచ్చిన వారిని తినేవారు కూడా.
కొందరు పిల్లలు మంచివాళ్లుగా, కొందరు పోకిరీ పిల్లలుగా ఉండేవారు. పోకిరీ పిల్లవాడైనా బలహీనంగా ఉన్న పిల్లవాణ్ణి కొడితే మంచి పిల్లవాడు వచ్చి ఆ పోకిరీ పిల్లవాణ్ణి కొట్టేవాడు. పిల్లలందరూ మంచి పిల్లవాడిని ప్రేమించేవారు. అతడి మాటే వినేవారు.